మరి కొండ పని చేసినాము, అందులో జుడుములు కందులు కూరలు జొన్నలు వేసినాము, పండించినాము. ఏ ఆకులు సీడు కొండలు సెల్చడము, లేకపోతే పొలం పనులు పిలిస్తే కౌలు నాలి చేసుకొని ఉప్పు వారు చేసుకోవడము.
కూలీనాలి
మరి ఎక్కువ మరి ఏటా చేస్తాము, సర్జీలు కట్టుకొని వెళ్ళిన బదులు ఊర్లోని మన కాలు కాడ వస్తుంది
తమ కూలీనాలు వెళ్ళి తర్వాత అవి దిద్దుకోవాలి.
దిద్దుడు. అదే బాధపడుకొని ఉంటాము, ఉడిస్తామా లేదా ఉడిస్తామా లేదా ఇసిన ఆపసనాయి. ఇది ఈరోజు మరి వెళ్తున్నాము. అదేటో లక్ష్మి ఏటంటారు. అప్పుడు పూర్వం కాలమే చుట్టాలు పండగలు, కానీ మరి ఇప్పుడు లేదు.
Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం అండి, పెంగువాడ అనే గిరిజన గ్రామానికి మనం ఈరోజు వెళ్తున్నామండి. ఇక్కడ వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం తెలుసుకుందామా. మరెందుకు ఆలస్యం, ఒక ఆవిడ అనమాట పొలం పని చేసుకుని వస్తుందండి. మనకి ఇక్కడ ఎదురయ్యారు. ఆమెతో ఇప్పుడు మనము మాట్లాడదామా. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. అని చెప్తాను. అమ్మా ఏం పేరమ్మా?
పేరు
లక్ష్మి.
ఎక్కడికి వెళ్ళావు?
పొలంకి.
పొలంకా? ఏం పని చేసావమ్మా?
ఏ గట్టు చెక్కినాము.
గట్టు చిక్కుతావు ఏంటి? గట్టు చేయడం వ్యవసాయం. వ్యవసాయం పని చేయడానికి వెళ్ళావు. ఓకే. ఇదే ఊరమ్మ ఇది?
పెంగోడ పెంగోడ
పెంగువాడ
పెంగువాడ. పెంగువాడ. అచ్చా అచ్చా. ఎంత టైంకి వెళ్ళావమ్మా? ఎప్పుడు వెళ్ళావు?
తెల్ల
ఎప్పుడు వెళ్ళావు?
భోజనం చేసుకొని ఎనిమిదికి.
ఉదయం వెళ్ళి ఎనిమిదికి వెళ్ళి ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది, ఇప్పుడు వచ్చావన్నమాట. నీ టైంలో ఏం పనులు చేసేదానివి?
ఏం పని మరి చేస్తామా, పనులు కొండ పనులు మరి ఉపాధి పనులు ఇలాగా.
కొండ కొండ పనులు
మరి మొదట కూడా మరి కొండ పని చేసినాము, అందులో జుడుములు కందులు కూరలు జొన్నలు వేసినాము, పండించినాము. మరి ఇంకేటి అప్పుడు
అప్పుడు అవి పండి తినేవాళ్ళ అమ్మేవాళ్ళ?
అప్పుడు తిన్నాము. ఓరు బియ్యము ఇలాంటివి లేదు కదా పంటలు అప్పుడు.
వరి అప్పుడు లేదు
జొన్న బియ్యము గంట బియ్యము తిన్నాము.
అప్పుడు పూర్వం. ఇప్పుడు ఇంట్లో జొన్నలు పండిస్తున్నారా?
మరి ఇప్పుడు అలాంటివి పండించడం లేదు, పెద్దగా తినడం లేదు కదా బాబు.
మరి బలం కదా అవి, మరి అవేం మానేశారు?
ఇప్పుడు మరి సీడ్స్ తోటలు అయిపోయినాయి కదా,
ఓ సీడు ఉడిసేసారు, చదును చేసి
తోటలు అయిపోయి
సాధన లేదు. మళ్ళీ చేయడానికి కొండ మరి జాగా లేదు.
జాగలేదు. ఓహో. పైసా ఎలాగ వస్తుంది ఇప్పుడు మరి డబ్బులు ఖర్చులకి?
ఏం మరి ఖర్చులు దొరుకుతుంది నాయన. ఇలాగే ఆకులు సీడు కొండలు సెల్చడము, లేకపోతే పొలం పనులు పిలిస్తే కౌలు నాలి చేసుకొని ఉప్పు వారు చేసుకోవడమే.
కూలీనాలి
అవునా?
మరి
అవి రోజు ఉండవు కదా, మరి అప్పుడు పస్తు అవుతుంది కదా మీకు తినడానికి.
రోజు మరి ఏం చేస్తాము, కోటాల వండితే కోటా బియ్యము అలా జరిపించుకుంటాము.
జరిపించుకుంటారు. మరి కూరగాయలు కొనాలంటే పైసలు కావాలి కదమ్మా.
పైసలు కావాలి, కూలి కూలికి వెళ్తాము.
కూ అదే కూలి రోజు ఉండదు కదా మనకి.
రోజు ఉండదంటే మరి ఏడు చేస్తాము,
దానికి కొంచెం సరిపెట్టుకోవడం.
సరిపెట్టుకోండి.
కొంచెం సరిపెట్టుకుంటారు అనమాట ఆదాయము.
అంతే.
పిల్లలు ఉన్నారమ్మా?
పిల్లలు ఉన్నారు కానీ మరి ఒకడు ఇంక పెళ్ళి అవ్వలేదు, ముగ్గురు నాలుగురు పెళ్ళి అయిపోయినారు,
ఎంత, నలుగురు సంతానమా?
ఐదుగురు,
ఐదుగురు. పాపలు ఎంతమంది?
ఇద్దరు పాపలు ముగ్గురు బాబులు.
నలుగురు పెళ్ళి అయింది, ఒక బాబు ఉండిపోయినాడు. బాబు చదువుతుండా?
ఇదేంటి మొత్తున్నా మొత్తున్నాడు, ఆడే ఉన్నాడు
బాబా బాబు
అదే
పెళ్ళి.
అవునా? కలిసే ఉంటారు. ఇప్పుడు కూరగాయలు మీరు కొంటారు కదా, ఇక్కడ వస్తాయా మరి? మీరు ఎక్కడికి వెళ్తారు సంతకి? ఎక్కడికి?
ఊర్లోనే వస్తాయి నాయన.
ఊర్లో వస్తే రేట్ ఎక్కువ కదమ్మా.
అప్పుడులాగా సంతలు మరి అన్నీ తెస్తారు, కాయ కూరలు ఉల్లిపాయలు దినుసులు అన్నీ దొరుకుతుంది ఊర్లోనే తెస్తారు కమటాలు.
కాదు మరి రేట్ ఎక్కువ కదా.
మరి ఎక్కువైన మరి ఏటో చేస్తాము, సర్జీలు కట్టుకొని వెళ్ళిన బదులు ఊర్లోని మన కాలు కాడ వస్తుంది.
ఓ
సమయానికి చేతిలో డబ్బులు లేకపోయినా మరి అరువు అని తీసుకోవడం అవుతుంది.
అరువు కూడా ఇస్తారు
అరువు అరువు ఇస్తారనేసి వాళ్ళ దగ్గర తీసుకు
తర్వాత కూలీనాలు వెళ్ళి తర్వాత అవి దిద్దుకోవడం
దిద్దుడు.
దిద్దుకోవడం. కూలికి అరువు తీసుకుంటారు, కూలికి వెళ్ళిన వాళ్ళు డబ్బులు ఇస్తే అప్పుడు అవి అప్పు తీరుస్తారు.
తీరుస్తామన్నమాట.
సరే.
ఓ అందుకే మీరు ఊర్లోకి వస్తే తీసుకుంటారు.
అలాగా.
మరి సంతకి వెళ్ళొచ్చు కదమ్మా, ఇక్కడ ఎక్కడ దగ్గర సంత ఉందట కదా.
మరి సర్జీలోనైనా ఇటు నుండి అటు నుండి ఒక యాభై అరవై ఉండాలి సర్జీకి
మెలిపతికి వెళ్ళాలండి.
ఛార్జీకి నలభై యాభై రూపాయలు ఉండాలా.
ఉండాలి మరి.
అందుకే మరి మీరు సంతకి వెళ్ళరు.
వెళ్ళి
ఇక్కడికి వస్తే అరువులు ఇస్తారు కాబట్టి మీరు కూలి చేసి అది తీర్చగలరు కాబట్టి అరువు తీసుకుంటారు అనమాట. అదే అదే సరే సరేనమ్మా. అయితే అయితే ఇప్పుడు ఎంతవరకు మరి సాయంత్రం పనికి వెళ్తావా మళ్ళీ?
వెళ్ళాలి నాయన, మరి ఏరు
మళ్ళీ
సాయంత్రం మళ్ళీ ఆరు గంటల ఐదు ఐదున్నర వరకు పని చేసుకోండి
తీసుకెళ్ళాలి.
సాయంత్రము ఐదున్నర ఆరు వరకు చేస్తారు.
చేస్తారు. వంటలు పాప ఉంది, వంట చేసుకుంటారు, పని చేసుకోవడం.
అది అయితే మళ్ళీ ఇప్పుడు భోజనంకి వచ్చావు, స్నానం చేసి భోజనం చేసి ఒక అరగంట ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుని మళ్ళీ వెళ్తావు, పని చేస్తావు, మళ్ళీ గట్టు పని చేస్తావు.
వెళ్ళాలి.
ఉడుపులు అయిపోయినాయా? ఉడిస్తారా భూమి మీది?
మనకు భూమి లేదయ్యా, ఎంతో కొంత ఉంది కానీ మేరక పాలము అదేంటి ఇప్పుడు నీరు రావడము ఒక చెక్కని ఉడిద్దామనేసి గట్ట చెప్పేసి వస్తున్నాము.
మరి ఎలాగా? ఓ మెరక భూమి కాబట్టి ఇప్పుడు నీరు అయింది దానికి వర్షం పడడం వల్ల.
నీరు అయింది మరి.
ఇప్పుడు గట్లన్నీ
అదైనా ఇప్పుడు బాధపడి ఉడిసినా మరి వర్షం లేకపోతే ఎండిపోతుంది, కట్టి మీద దండుగు
మరి ఆ వర్షం ఎండిపోయినాడు మరి అలాంటి ఎందుకమ్మా చేయడము కష్టం కదా నీకు, ప్రాణం అప్పుదు.
ప్రాణం ఒప్పదు. మరేటి వదలడానికి ప్రాణం ఒప్పదు. నే పండినే ఉడిసేయడమే అందరు,
అది అందరితో అందరితో మనము ఉడిచేస్తే అయితే అయింది, లేకపోతే లేదనేసి మీరు నాట్లు వేస్తారు.
లేకపోతే లేదు.
ఇప్పుడు బాగుంది అయితే నాట్లు వేసినారా?
మామూలుగా ఇప్పుడు వర్షాల కాలం కదా, ఇప్పుడు ఉడిచేస్తాము, మామూలుగా పంట లేపేస్తాము చేని, మంచి పొట్ట అప్పుడు వెళ్ళిపోతుంది.
ఓ పొట్ట అయిన టైం వరకు బాగానే ఉంటుంది చేని, పొట్ట అయ్యే టైంకి నీరు లేకపోవడం వల్ల పాడైపోద్ది.
పోతుంది.
అదండి.
అదే బాధపడుకొని ఉంటాము, ఉడిస్తామా లేదా ఉడిస్తామా లేదా, ఇసిన ఆపసన ఇది ఈరోజు మరి వెళ్తున్నాము. మరే ఇంక లేదు నాయన, ఏరు తీసుకెళ్ళలేదు, ఇంక దుమ్ము లేదు,
ఎంతమంది ఉడిసారు అయితే? ఓ సో అంటే గట్లు వేసారు.
గట్లు వేసేసి వస్తుంది.
ఇప్పుడు ఏరు తీసుకెళ్ళి దున్నించి ఆకు పోసారు, ఆకు ఆకు పోసారు, ఆకు ఉంది, ఆకు ఉంది.
అప్పుడు ఆకుంది.
అవి ఇప్పుడు అనమాట నెక్స్ట్ ఉడుస్తారనమాట, నాటుతారు. అచ్చా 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 అచ్చా. సరేనమ్మా, పేరు ఏం పేరు అన్నామమ్మ?
లక్ష్మమ్మ పెంగోడ.
లక్ష్మమ్మ. ఏ ఊరు అన్నావు ఇది? పెంగోడ. అదండి మిరియాపుట్టి మండలం అంటండి, పెన్నోడు అండి. దాంట్లో లక్ష్మమ్మ ఈరోజు మనకు కలిసిందండి. వ్యవసాయం పని చేయడానికి వెళ్ళిందండి. ఇక వచ్చేటోడు మార్గ మధ్యలో కలిసింది.
లక్ష్మమ్మ కాదు నా పేరు, లక్ష్మమ్మ అనేసి అలాగే రెండు పేర్లు అయిపోయినాయి నాయన. నా పేరు లక్ష్మి అని ఉంది, అమ్మ కాదు.
లక్ష్మి, లక్ష్మి అనేసి ఉండేదనండి. సరేనమ్మా. మరి నీరేం పట్టుకున్నావు కాదు, మరి తాగినావా నీరు? ఎండ కదా, నీరు తాగినావా?
తాగినాము, మా కోళ్ళు పట్టింది తీసుకెళ్ళిపోయాము.
మళ్ళీ సాయంత్రం వెళ్తారు మళ్ళీ వ్యవసాయం చేయడానికి.
మేట దొరుకు లేదు నాయన, మేనక పొలము ఏంటి బాధే బాధే కనబడుతుంది కానీ ఏ సంవత్సరమైనా గింజ కూడా దొరకదు. ఇలాగే లేపేయడము, అప్పటికి పొట్ట టైంకి ఎండిపోవడము, మరి కష్టమే మిగులుతుంది.
కష్టమే మిగులుతుంది అనమాట లాస్ట్కి.
మరి
మరి అదే ఉంది, ఇంకా వేరే వేరే రైతుల దగ్గర ఎవరైనా తీసుకుని కౌలుకి చేయొచ్చు కదా.
రైతులంతా మనకి ఇస్తారు ఇస్తారు
పెద్ద రైతులు అనగానే ఇవ్వరు.
అదే చాలు మనకి ఇస్తారు.
అవునవునవునవును. సరే సరే. అదే అదే
పొలమైతే కొన్ని పేదవాళ్ళకి దున్నుతాము ఇవ్వండి అంత ఇస్తారు కానీ మన కొండ మీద కాసింత కాసింత దున్న వాళ్ళకి ఖాళీ చాలు, మనకి ఇవ్వరు.
అది కొంచెం కొంచెం కొన్న వాళ్ళు వాళ్ళు ఉంచుకుంటారు కానీ మీకు చేయడానికి ఇవ్వరు.
ఇవ్వరు.
ఓకే ఓకే. సరేనమ్మ. అయితే రావాలని అంటే బళ్ళు ఉంటాయి ఇక్కడికి ఆటోకి?
ఆటోలు ఉంటాయి, నిత్యం ఆటో
ఎక్కడి నుంచి ఉంటాయమ్మా ఇక్కడికి రావాలంటే?
గంగోడ
గంగోడ నుంచి. ఇంక ఈ సైడ్ నుంచి ఎటు నుంచి లేవు ఆటోలు లేవా?
ఇటు కొండనైనా ఇటు రావు
ఇటు రావు. ఆటోలు డైలీ ఉంటాయా?
ఉంటాయి.
గంట గంటకు ఉంటాయా లేకపోతే?
మన ఊరు కూడా మూడు ఆటోలు ఉన్నాయి. ఇదేంటి గోపాలపురం ఆటోలు వస్తాయి, గంగోడ ఆటోలు వస్తాయి.
మరి ఈ మధ్యన పండగలు ఏం చేస్తారా?
ఏం పని పండుగలా ఇప్పుడు మరి ఏంటి ఇప్పుడు ఏం పండుగ నెక్స్ట్ అవుతుంది, అది పన్ పండుగ చేసి వస్తే మరి అదేటో లక్ష్మి ఏంటంటారా.
పండగలు పండగలు మామిడికాయ పండుగ చేస్తారు. మామిడికాయ పండుగ చేసిన వాళ్ళు మరి చుట్టాలు చెప్పారా
అప్పుడు పూర్వం కాలమే చుట్టాలు పండుగలు కానీ మరి ఇప్పుడు లేదులే, మామూలుగా చేసేయడము.
ఏమి?
అప్పుడులాగా లేదు ఇప్పుడు, పూర్వం మనుషులు లేరు మరి అప్పటిలాగా చెయ్యరు.
అప్పులా లేదు,
ఇప్పుడు మామూలుగా నీరు తేసేయడము, తేయడము, మామిడికాయలు నీరు తీసేసి తినేయడము.
చేయరు. అచ్చా, మామిడికాయలు కొత్త గెలిచేటవాడు మీరు పండగ చేస్తారు అంతే, మామిడికాయలు తినేటవాడు.
సరే.
పండుగ చేసుకొని మామిడికాయలు తింటాము.
ఓ పండగ చే- పండగ అయ్యాక మామిడికాయలు కొ- తింటారు, అప్పుడు వరకు తినరు.
తింటాం. అంటే పూర్వం పూజలు వేరే, ఇప్పుడు మరి ముదురోళ్ళు చచ్చిపోయి ఇప్పుడు పూజలు పుష్కరాలు వేరే తెస్తాము.
ఉమ్.
ఒక పంది రెండో మూడో తెస్తారు. గాలి పూజలు ఇవాళ నిలిపేసుకొని కొండ పూజలు చేసుకొని మామిడికాయలు తిన్నాం.
ఓ ఆ పూజలు అయిన తర్వాత మామిడికాయలు తింటారు. ఎండపడి వచ్చావు కదా, అదే స్నానం చేసి తినేసి ఒకసారి రెస్ట్ తీసుకుని నీళ్ళు అయితే అయితే వస్తామైతే బాయ్ అయితే. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అమ్మ అయితే.